Hi friends, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇదేంటి అంటే వినాయకచవితి celebrations అండి. యాక్చువల్లీ మా పాప స్కూల్లో వినాయకుడిని పెట్టారండి. సో మీకు ఆ celebrations అనేది చూపిస్తున్నాను. మీకు యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ప్రతి ఒక్క ఫెస్టివల్ది ఆ ఫెస్టివల్ థీమ్తో పిల్లలకు అర్థమయ్యే విధంగా చేస్తారని. సో అదే అండి, మీకు ఈ వీడియో చూపిద్దామని చూపించాను. ఎలా చేస్తున్నారో చూసేయండి. అండ్ ఇక్కడ పూజలో చూస్తున్నారు కదా, పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేశారండి. ఎందుకు అంటే పిల్లలకు కూడా తెలియాలి మన ట్రెడిషన్ ఏంటి, మనం చేసుకునే పండుగలు ఏంటి అని చెప్పేసి పిల్లలకు కూడా తెలియాలి అని చెప్పేసి పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసేసి సక్సెస్ఫుల్గా అయితే విగ్రహాన్ని పెట్టి పూజ అయితే చేసేసారండి. చూడండి పిల్లలు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. సో మన పిల్లలకి ఇలాంటి అట్మాస్ఫియర్ ఉండాలండి స్కూల్లో, ఏమంటారు? అండ్ పిల్లలకు కూడా యాక్టివిటీ అదైతే చేపించారండి. సో మా చిన్న పాప యూకేజీ అండి. సో మీకు అదే చూపిస్తున్నాను ఇప్పుడు. యూకేజీకి అయితే కలరింగ్ యాక్టివిటీ అయితే చేపించారండి. సో మా పాప అయితే సెకండ్ క్లాస్ అండి, మా పెద్ద పాప. సో మా పాప వాళ్ళకైతే ఒక చిన్న యాక్టివిటీ చేపించారండి. సో అదేంటి అంటే గణపతి చేయాలండి. సో కొందరు పిల్లలేమో క్లే తీసుకొచ్చుకున్నారు, కొందరేమో లీవ్స్ వాళ్ళకి నచ్చిన విధంగా తీసుకొచ్చుకున్నారండి. సో నేనేం చేశాను అంటే పసుపు అయితే కలిపి పంపించానండి. సో ఎందుకు అంటారా, మనకు యాక్చువల్లీ గణపతి పుట్టింది పసుపు నుండి, మనం పసుపు గణపతినే పూజించుతాము. సో ఈ చిన్న యాక్టివిటీతో మన పిల్లలకు ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం అనేది తెలుస్తుంది అని చెప్పేసి నాకైతే ఈ ఆలోచనతో ఇలా పంపించేశానండి. నా ఐడియా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ నా నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching.